ప్రయాణం చాలా హ్యాపీగా సాగిపోతుంది అనుకున్న ఈ కర్ణాటక బండి వాళ్ళకి చాలా పెద్ద ప్రాబ్లం అయితే వచ్చింది. వీళ్ళు చేసిన తప్పు ఏం లేదు, కానీ వీరు భారీ మూల్యం చెల్లించుకున్నారు. నాకు తెలిసినంత వరకు ఇలాంటి సిచ్యువేషన్ చాలా మంది ఫేస్ చేసి ఉంటారు. ఫేస్ చేసి ఉంటే కామెంట్ అయితే చేయండి వీడియో చూసిన వాళ్ళు.
एसी बंद कर दिया ना, अभी गर्म होने के बाद घूमेगा पाना पंखा, आधा घंटा टाइम लगेगा।
ఫైనల్గా ఫ్యాన్ అయితే తిరిగేస్తుంది. సక్సెస్ అవ్వదు అనుకున్న వరకు కూడా సక్సెస్ అయితే హ్యాపీ వేరు, కస్టమర్ కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. బండికి వచ్చిన ఫ్యాన్కి అలాగే నా దగ్గర ఉన్న ఫ్యాన్కి అసలు సంబంధమే లేదు. కానీ చూడాలి ఫిట్ చేసిన తర్వాత సక్సెస్ అవుతుందా లేదా అన్నది. ఈ వర్క్ చేయడానికి నేను వన్ డే టైం అడిగాను, కానీ వీళ్ళు ఇంకా అర్జెంటుగా అయిపోవాలని షోరూమ్ పట్టుకెళ్తున్నారు. సరే అని దగ్గర షోరూమ్ తీసుకెళ్ళాను. వాళ్ళు పది రోజులు టైం అడిగారు. వన్ డే వెయిట్ చేయలేని వాళ్ళు పది రోజులు ఎక్కడ వెయిట్ చేయగలరు? కానీ నేనైతే ఇప్పుడు దీని మీద పెద్ద ప్రయోగమే చేశాను. చూడండి ఆ ప్రయోగం ఏంటన్నది. హాయ్ హలో, నేను మీ Ramu mechanic vlogs. ఈ రోజు అయితే నేను ఈ బ్రేజా కార్కి ఏం చేశాను, ఏం ప్రయోగం చేశాను అన్నది వీడియో పూర్తిగా చూస్తే మీకు కూడా అర్థమవుతుంది. ఇలాంటి సిచ్యువేషన్ అయితే చాలామంది ఫేస్ చేసి ఉంటారు. దీనికి ఇవి ఫ్రేమ్ కానీ, అలాగే మనకి ఈ ఏసీ కండెన్సర్ కానీ, రేడియేటర్ కానీ, అలాగే చూడండి ఫ్యాన్ కూడా డ్యామేజ్ అయిపోయింది. సౌండ్ కూడా వస్తుంది చూడండి మీరు తిప్పుతున్నప్పుడు. ఫ్యాను, ఫ్యాన్ గార్డు ఇవన్నీ డ్యామేజ్ అయిపోయాయి. సో చూశారు కదా, ఈ కస్టమర్ అయితే నాకు ఈవినింగ్ ఫోర్ థర్టీ ఫైవ్కి అలా కాల్ చేసి ఇలా వెహికల్ డ్యామేజ్ అయింది అన్నారు. కానీ వెహికల్ ఎలా డ్యామేజ్ అయింది అన్నది చూ వింటే మీకు అయ్యో అనుకుంటారు. నేను వీళ్ళ వెహికల్ దగ్గరికి వెళ్ళి చెక్ చేసిన తర్వాత వన్ డే టైం అయితే అడిగాను, అంటే టెంపరీగా వర్క్ చేసి పంపించడానికి. ఎందుకంటే వీళ్ళు ఫ్యామిలీతో ఉన్నారు, చాలా సఫర్ అవుతారు ఇక్కడ పది రోజులు ఇరవై రోజులు ఉండాలంటే. సో వీళ్ళకి ఇంకా అర్జెంటుగా కావాలి, షోరూంలో ఏమన్నా తొందరగా అవుతుంది ఏంటి అని అడిగాడు. షోరూంలో తొందరగా అవుతుందా లేదా అన్నది మనం చెప్తే వాళ్ళు నమ్మరు. ఎందుకంటే మనం బేగా అవ్వదండి అని మనం చెప్పామనుకోండి, ఏదో నాకు ఈ వర్క్ కావాలి, నేను ఈ వర్క్ చేసి వీళ్ళ దగ్గర డబ్బులు తీసుకోవాలి అన్న థాట్ వీళ్ళకి వస్తుంది. సో నేనే దగ్గరుండి షోరూమ్ తీసుకెళ్ళి, ఎందుకంటే ఈ వెహికల్ ఫ్యాన్ తిరగట్లేదు కాబట్టి ఓవర్ హీట్ అయినా సరే మళ్ళీ ఇంజిన్ సైడ్ ఎఫెక్ట్ పడిపోద్ది. సో నేనే దగ్గరుండి షోరూమ్, మా గ్యారేజ్ దగ్గరలోనే షోరూమ్ ఉంది, మారుతి షోరూమ్, అక్కడ తీసుకొని వెళ్ళి వీళ్ళకైతే అప్పచెప్పాను. కానీ అక్కడ టెన్ డేస్ టైం అడిగారు. వీళ్ళకి ఎవరు చెప్పారో కూడా తెలీదు. ఇన్సూరెన్స్ వరకు వన్ డేలో అయిపోద్ది, మొత్తం క్లెయిమ్ అయిపోయి ఇన్సూరెన్స్ వరకు కూడా చేయించేసుకోవచ్చని వీళ్ళకి ఎవరో చెప్పారంట. సో ఇది ఇన్సూరెన్స్లో క్లెయిమ్ అయిపోద్ది కదా, షోరూంలోకి వెళ్ళి చేంజ్ చేసుకుంటా అని చెప్పి మనతో అడిగారు. సరే మీకు వర్క్ అవ్వడం కావాలి, మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోవడం కావాలి హ్యాపీగా, ఎందుకంటే ఫ్యామిలీతో మధ్య రోడ్డు మధ్యలో బండి ఆగిపోయి ఈ టైంలో బండి ఆగితే చాలా ప్రాబ్లం ఫేస్ చేయాలి. ఆ విషయం నాకు తెలుసు కాబట్టి, ఎందుకంటే ఆల్రెడీ చూస్తూ ఉంటాను. మనకి ఈ విజయవాడ లేదా వైజాగ్ ఈ సైడ్ వాళ్ళ వెహికల్స్ ఏమన్నా ఇలాగ అయ్యాయి అనుకోండి, వాళ్ళు వేరే బండి వదిలేసి వేరే వెహికల్ పెట్టుకొని వెళ్ళిపోతారు. ఫస్ట్ ఫ్యామిలీని పంపించేస్తారు, ఆ తర్వాత నెక్స్ట్ జరిగి చూస్తారు. కానీ వీళ్ళకి అలా ఆప్షన్ ఉండదు, బండి పని చేయించుకోవాలి, మళ్ళీ బండి పట్టుకొని వెళ్ళాలి. ఎందుకంటే మన లోకల్ బండి కాదు ఇది, కర్ణాటక నుంచి వచ్చిన బండి. వీళ్ళు కేరళ అయితే వెళ్తున్నారు. వీళ్ళు బండి పని అయితే ఎలాగన్నా చేసుకుని వెళ్ళాలి, కానీ బండి పని హండ్రెడ్ పర్సెంట్ అవ్వదు. కానీ ఇలా రన్ చేస్తే వీళ్ళకి ఇంజిన్ సీజ్ అయిపోద్ది, అప్పుడు ఇంకా పెద్ద ప్రాబ్లం అయిపోద్ది. ఇప్పుడు వీళ్ళకి ఈ చిన్న చిన్న వర్క్ చేసి పంపి ఈ వర్క్ చేసి సక్సెస్గా ఫ్యాన్ తిరిగేలా చేసామనుకోండి, వీళ్ళైతే హ్యాపీగా జర్నీ మళ్ళీ ఇంతకుముందు జర్నీలా కొనసాగించవచ్చు. కానీ ఇప్పుడున్న టాస్క్ ఏంటంటే మన దగ్గర ఫ్యాన్లు అవైలబిలిటీ లేవు. ఈ ఫ్యాన్ వచ్చి బొలెరో అది. ఎందుకంటే ముందు చాలామందిని కాల్ చేసి అడిగి ఫ్యాన్ ఉందంటే మన కసింకోటలో రిజ్వాన్ మోటార్స్ అని ఉంది, మనకి ఏదైనా సరే కొంచెం బాగానే సపోర్ట్ చేస్తారు ఫోన్ చేసిన వెంటనే. వాళ్ళని అడిగితే ఫ్యాన్ ఉందన్నారు, కానీ అన్లక్కీగా వెళ్ళిన తర్వాత చూస్తే ఫ్యాన్ అయితే దొరకలేదు నైట్ టైం అవడం వల్ల. సో వీళ్ళకి ఏం చేయాలో అర్థం కాలేదు. ఒకసారిగా నేను నా గ్యారేజ్లో చెక్ చేసుకుంటే బొలెరోకి ఒక ఫ్యాను ఆల్రెడీ మన దగ్గర పాత ఫ్యాన్ ఉంటే లక్కీగా ఆ ఫ్యాన్ దీనికి కరెక్ట్గా సెట్ అయ్యింది. అంటే కొద్ది చిన్నది ఉంది, ఒక వన్ ఇంచు, దానివల్ల అయితే ప్లస్ అయిందనమాట. ఆ వన్ ఇంచు చిన్నది ఉండడం వల్ల ప్లస్ అయింది. ఇప్పుడైతే ఫ్యాన్ బిగించి బండి అయితే స్టార్ట్ చేస్తున్నాను. అసలు మనకి సక్సెస్ అవుతుందా లేదా, అసలు ఏం జరుగుతుంది అన్నది ఇప్పుడు తెలుస్తుంది. ఒకవేళ ఫ్యాన్ తిరిగి అంతా బాగుండి టెంపరేచర్ పెరగకపోతే వీళ్ళు హ్యాపీగా జర్నీ అయితే చేసుకోవచ్చు. ఇప్పుడు ఫ్యాన్ తిరుగుతుందా లేదా అలాగని చెప్పి టెంపరేచర్ కూడా చెక్ చేస్తున్నాను. ఎందుకంటే ఫ్యాను ఇలాగ ఏసీ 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 అయితే తిరిగింది ఆల్రెడీ. ఏసీ వేసిన తర్వాత ఫ్యాన్ తిరిగేస్తుంది కానీ బండి వదిలేస్తే చాలా రాంగ్ అవుతుంది, కస్టమర్ చాలా పెద్ద ప్రాబ్లం ఫేస్ చేస్తారు. ఇప్పుడు లక్కీగా చాలా హ్యాపీ ఫ్యాన్ అయితే తిరిగేస్తుంది, చూసారు కదా. ఇప్పుడు ఈ ఫ్యాన్ ఇలాగ ఆటోమేటిక్గా తిరగాలన్నమాట బండి హీట్ అయిన తర్వాత టెంపరేచరు. ఈ విధంగా ఫ్యాన్ తిరిగిన వెంటనే నాకైతే కొంచెం ధైర్యం వచ్చింది, అంతా పర్ఫెక్ట్గా వర్క్ అయితే అయిపోయింది. ఈ ఫ్యాన్ చిన్నది ఉండడం వల్ల మనకి యూజ్ అయింది. అదే సేమ్ ఫ్యాన్ ఏసీలాగా ఉంటే సెట్ అవ్వదు, ఎందుకంటే అన్నీ బెండ్ అయిపోవడం వల్ల లోపల ఫ్యాన్కి తగిలేసి ఫ్యాన్ ఇరిగిపోయింది ఇప్పుడు బండికున్న ఫ్యాను.
कूलिंग आ रहा है।
సో ఈ ఫ్యాను వన్ ఇంచు చిన్నది ఉండడం వల్ల పర్ఫెక్ట్గా సెట్ అయిపోయింది. అలాగే వీళ్ళకి వర్క్ కూడా అయిపోయి చాలా హ్యాపీగా వీళ్ళు ఇప్పుడు జర్నీ అయితే చేయొచ్చు. వన్ డే టైం అడిగాను, కానీ ఈ బండి పని మనకి ఒక ఫోర్ అవర్స్లో అయితే చేసి వీళ్ళు కంప్లీట్ చేసి ఇచ్చాను. ఇప్పుడు మొత్తం యాస్టీజ్గా ఎలాగున్నది అలా ఫిట్ చేసి బండి డెలివరీ ఇచ్చేస్తాను. అసలు ఈ డ్యామేజ్ అవ్వడానికి కారణం కుక్క. సో ఆల్మోస్ట్ వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. టైం అయితే లెవెన్ థర్టీ ఎంత అవుతుంది. కానీ నాకు వేరే వర్క్ కూడా ఉంది. ఈ లైలాండ్ దోస్తుకి అయితే టైమింగ్ బెల్ట్ వేయాలి, వాళ్ళు వెయిట్ చేయమని చెప్పి వర్క్ అయితే కంప్లీట్ చేశాను. ఎందుకంటే కొంచెం ఫ్యామిలీతో ఉన్నారని చెప్పి వాళ్ళు రిక్వెస్ట్ చేస్తే సరే ఓకే అని చెప్పారు. సో మనం ఇప్పుడు మళ్ళీ ఇంకా ఈ వర్క్ కూడా కంప్లీట్ చేయాలి. ఇప్పుడు ఆ దోస్త్ బండి అన్నాను కదా, ఆ వర్క్ కూడా కంప్లీట్ చేయాలి. ఎందుకంటే వాళ్ళకి కమిట్మెంట్ అయితే మనం ఇస్తాం, ఏ టైం అయినా సరే వర్క్ చేసి ఇచ్చేస్తాను. కానీ ఇక్కడ చూడండి, ఇగో ఈ దోస్తుకి అయితే టైమింగ్ బెల్ట్ అలాగే రీర్ యాక్సిల్ బేరింగ్ కూడా వేస్తున్నాను. సో ఈ వర్క్ని అయితే పెండింగ్లో పెట్టి మనం ఈ కార్ వర్క్ అయితే చేయడం జరిగింది. ఇప్పుడు మనం వర్క్ అయిపోయిన తర్వాత ఇప్పుడు కార్ వర్క్, ఈ దోస్త్ బండి వర్క్ కూడా చేసి కంప్లీట్ చేసి పంపించాలి. ఏ టైం అవుతుందో కూడా తెలియదు ఇంటికి వెళ్ళేసరికి. డ్యామేజ్ అవ్వడానికి వీళ్ళు చేసిన తప్పు అయితే ఏమీ లేదు. ఒక కుక్క సడన్గా అడ్డొచ్చి కారు తగలడంతో ఇదంతా జరిగింది. వీళ్ళు సడన్గా ఫ్యామిలీతో ఆగిపోవాల్సి వచ్చింది. వర్క్ అయితే ఇప్పుడు మనం కంప్లీట్ చేసాం. ఇప్పుడు వీళ్ళు బండి కూడా తీసుకొని వెళ్ళిపోవడానికి రెడీగా ఉన్నారు. సో కొన్ని కొన్నిసార్లు మనం వర్క్ అవ్వదు అనుకున్నది కూడా అయిపోతే చాలా హ్యాపీగా ఉంటుంది. టైం ఎంతైనా అవనియండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేసి మన ఛానల్ అయితే సపోర్ట్ చేయడం మర్చిపోకండి.